అర్హులైన పేదలందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మంద పాండు తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేరుస్తుందని తెలిపారు. రాబోయే కొద్ది రోజుల్లోనే రుణమాఫీ కాని రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయనున్నట్లు తెలిపారు.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గోపాలపురం, ఎదులవాడ గ్రామాల్లోని ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మంద పాండు పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనను ప్రజలు స్వాగతిస్తున్నట్లు తెలిపారు. ఇందిరమ్మ రాజ్యంలో పేదలందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయని చెప్పారు. కొంతమంది ఇతర పార్టీల నాయకులు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. ఇందిరమ్మ ఇండ్ల మంజూరుకు కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు దేవయ్య, పలువురు నాయకులు పాల్గొన్నారు.
గత పదకొండు సంవత్సరాల నుంచి మాకు ఇల్లు ఇల్లు రాలేదు, మేము గుడిసెలలో ఉన్నాం, మరి పెంకుటిల్లో ఉన్నామని చెప్పి చాలా బాధపడ్డారు. వారు ఈరోజు అడిగితే అన్న మాకు చాలా సంతోషంగా ఉంది, ఈ యొక్క ఇల్లు రావడము మరి మీకు ధన్యవాదాలు తెలియజేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి జనం కూడా ఎక్కువ ఇబ్బంది పడుతున్నటువంటి ఇసుక విషయంలో దయచేసి దీన్ని కలెక్టర్ గారి యొక్క దృష్టికి రావాలని కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి వెంటనే ఈ యొక్క ఇసుక మీద స్పందించి త్వరగా మీరు మాకు ఇక్కడ ఈ యొక్క ఊర్లన్నిటికీ సిరిసిల్ల దగ్గర ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్న కలెక్టర్ గారికి తెలియపరిచి ఇసుక వచ్చే విధంగా వచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు యూరియా సమస్య పెద్ద సమస్య రాష్ట్రం అంతటా. మీరు టీఆర్ఎస్ మరి కాకుండా బీజేపీ కుమ్ముక్కై ప్రస్తుతం స్థానికంగా ఉన్నటువంటి పరిపాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం బురదల ఉద్దేశం కొద్దే మీరు ఆపుతా ఉన్నారు. అది అందరి నగ్న సత్యం, ప్రజలందరూ కూడా తెలిసిపోయింది. అది ఎక్కడ మీరు ఆపి ఏ విధంగా చేస్తున్నారు, ప్రజలు ఏ విధంగా రెచ్చగొడతా ఉన్నారు, ఎక్కడైతే ఆ కౌంటర్ దగ్గర పోయి ఆ యూరియాని ఆపుకుంటూ రేపు ఇవ్వండి ఎల్లుండి ఎల్లుండి ఇవ్వండి అని చెప్పుకుంటూ ప్రజలందరినీ పురుగొల్పుతా ఉన్నారు. అది సరైన విధానం కాదు.
అందరు మాకు సహకరిస్తారు. అట్లాంటిగా మళ్ళీ ఊళ్ళో ఉన్నటువంటి జనాన్ని కూడా ఏ పార్టీ చూస్తలేము మేము. ఏ పార్టీ అని కానీ నేను గ్రామశాఖ అధ్యక్షుడిని, ఏ పార్టీతో నాకు సంబంధం లేదు. ప్రతి విలేజ్లో కానీ ఈ రకంగా చేసుకుంటూ పోతే బాగానే ఉంటుంది. కానీ మా ఊళ్ళో మాత్రం మాకు ఇక ఉన్నటువంటి పాండన్న కానీ మా మండల వైజ్గా తిరుగుతాడు ఈయన. ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫోన్ చేస్తే అన్న ఏడున్నావంటే పలానా కన్నా నీకు ఏది అవసరం ఉందో చెప్పమని ఈయన కూడా ముందుకు వచ్చి చేస్తుండు. కాబట్టి అధికారులు కూడా మాకు చాలా వరకు స్పందిస్తారు. కాకపోతే కొంత ఏంటంటే ఈ టీఆర్ఎస్ వల్ల కొంచెం ఇబ్బంది జరుగుతుంది. ఏంటంటే వాళ్ళు మేము ఇచ్చినామంటే మేము ఇచ్చినాం, మేము చేసినామంటే మేము చేసినాం, ఎవరిస్తే ఏమున్నది, అంతా కాంగ్రెస్ గవర్నమెంటే కదా అని మేము అట్లా సతకపోవడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇంకొక ముప్పై ఐదు ఇండ్లు అయితే మాకు ఈ సంవత్సరం ఆడికాడికి వాళ్ళు కట్టేటోళ్ళు ఉన్నారు స్పాట్ల, ఎప్పుడంటే అప్పుడు కట్టుకుంటామని వాళ్ళు మా ఎంబడి తిరుగుతారు. వాళ్ళకు కూడా కొద్ది అధికారులు కూడా మాకు ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి విఆర్ఓ అదే పంచాయత్ సెక్రటరీ చాలా బాగున్నాడు. కాకపోతే ఏంటంటే పైన ఉన్నటువంటి ఎంపీడీఓ గారు కొద్దిగా లేట్ చేస్తుండు. అది మరి ఎందుకు చేస్తుండో ఆయనకు ఎవరైనా చెప్పిరా ఏమైందో మాకు తెలియదు. కాకపోతే మాకు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కూడా తొందరనే స్పందిస్తుండు, దానికి కూడా ఎలాంటి ఇబ్బంది లేదు.